కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి. మన దసరా స్పెషల్ ఐటమ్ అండి ఇది.
చాలా చాలా బాగుంది.
మన SMG Sarees ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది.
చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఇది.
ఇది ఎక్కడా లేదు, కొత్త ఐటమ్ అయితే వచ్చేసింది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
మొత్తం
పట్టులో కొత్త డిజైన్ అయితే వచ్చేసిందండి ఇది. మన దసరా ఆఫర్, దసరా సేల్ అండి ఇది.
వావ్, కొత్త కొత్త కాన్సెప్ట్,
కొత్త కలెక్షన్ అయితే వచ్చింది మన SMG Sarees.
చాలా బాగుంది.
గోల్డ్ విత్ గ్రీన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. మన బార్డర్ కూడా చాలా కలంకారీ డిజైన్ వచ్చింది.
అచ్చా,
ఇందులో కూడా మన కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా Pure
Self pure brocade. okay, చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి.
self brocade అండి ఇది. కంచిపట్టు ప్యూర్. మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. అంటే వచ్చేస్తుంది కలంకారీ, చాలా అంటే చాలా బాగుందండి ఇది.
చాలా స్పెషల్ ఉంది వెరైటీ. చూడండి ఎంత బాగుంది.
దీనిపైన చాలా క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి. మన దసరా సేల్ అండి ఇది.
గ్రాండ్ గ్రాండ్ చీర తీసుకొచ్చారు చాలా.
గ్రాండ్ చాలా మన SMG sir.
ఓహోహో, మంచి చీర తీసుకొచ్చారు మేడం.
మీనాకారి పట్టండి, మీనాకారి పట్టండి.
మీనాకారి కూడా చాలా లైట్ వెయిట్ మీకు.
ప్యూర్ కంచి అన్న ఇది. ప్యూర్ లుక్ వస్తుంది.
ప్యూర్.
మన క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. ఇందులో colour combination special item Pochampally all over design వస్తుంది.
ఓహో, చూడండి చూడండి.
లైట్ వెయిట్ స్మూత్ ఉంటుందండి క్వాలిటీ కూడా. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు.
ఓకే,
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
మంచిగా.
స్మూత్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది క్వాలిటీ కూడా. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్. మన దసరా ఆఫర్ మాత్రమేనండి ఇది. మన SMG Sarees మాత్రమే పట్టండి. మధ్యలో కూడా మనకైతే కలంకారీ డిజైన్ అయితే వచ్చింది.
చాలా బాగుంది.
మన ప్రైస్ కూడా ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 2500 మాత్రమే.
ఏం 2500 ఉంది, 2500.
ఓన్లీ 2500 మాత్రమే. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
వావ్ వావ్.
శారీస్లో దసరా ఆఫర్ చాలా తక్కువ ప్రైస్ అండి ఇది. మనకి 1800 కంపల్సరీ. బయట మనకి విజిట్ చేసినట్టయితే 1800 కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది ఇది. ఇప్పుడైతే స్పెషల్ మనకు తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఇంత చాలా బాగుంది చూడండి మీనాకారి బార్డర్లో. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం SMG Sareesకి. SMG Sareesలో మళ్ళీ వాళ్ళ స్పెషల్లీ వీడియో మనకు దసరా ఉంది కదా సీజన్, దాన్ని బట్టి మంచి ఆఫర్ రకాలు మళ్ళీ డిఫరెంట్ రకాలు ఉంటాయండి. మీకు ప్రైజెస్ కూడా అందరికీ తెలిసే ఉంది SMG Sareesలో, కొత్త వాళ్ళు కూడా చెప్తున్నాను అండి. క్వాలిటీ వైజ్ ఇంకా మీకు ప్రైజెస్ చాలా ఛాలెంజింగ్ ఉంటాయి. ఇక్కడ హోల్సేల్ షాప్ ఉంది కానీ సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మీరు బల్క్లో తీసుకోవాలంటే కూడా మీరు కాంటాక్ట్ చేసుకోవచ్చు అండి. సో చాలా చాలా మంచి ఆఫర్ వీడియో అవుతుందండి, మీరు కంప్లీట్ వీడియో చూడండి. ఇంకా హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంది. మదీనా మార్కెట్లో God Gift Market గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ అండి. ఈజీ అడ్రస్ ఉంది. మన హైదరాబాద్లో అయితే మదీనా సర్కిల్ దగ్గర వచ్చి మీరు స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి కాంటాక్ట్ చేసుకోవచ్చు. సో మొత్తం వీడియో చూడండి, చాలా ధమాకాదార్ ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయండి. సో హాయ్ మేడం, ఎలా స్పెషల్లీ ఏమేమి ఉంది ఇవాళ?
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే కొత్త స్పెషల్ ఐటమ్ అయితే వచ్చిందండి మన SMG Sareesలో. ఇది ఏంటంటే మన దసరా ఆఫర్ అండి. అది ఆఫర్ రేట్ కొత్త ఐటమ్ అయితే వచ్చింది.
చాలా చూడండి, నవరాత్రి కూడా స్పెషల్ ఇప్పుడు
కంటిన్యూ నవరాత్రి ఐటమ్ కొత్త స్పెషల్ ఐటమ్ అండి ఇది.
చూడండి.
అతి తక్కువ ప్రైస్లో అండి ఇది.
ఓకే,
ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
1000 రూపీస్.
ఓన్లీ 1000 మాత్రమేనండి.
ఆహా, చూడండి ఈ క్వాలిటీ ఈ ఐటమ్ మీకు.
దసరా ఐటమ్ అండి ఇది. ప్లెయిన్ బ్లౌజ్, రిచ్ పళ్ళు.
అండ్ ఆల్ ఓవర్ బూటీ వస్తుంది. ఉప్పాడ ప్యూర్ తక్కువ ప్రైస్లో.
ప్యూర్ క్వాలిటీ, మంచి క్వాలిటీ.
ఇది మన కనుక బయట విజిట్ చేసినట్టయితే 2000 కంపల్సరీ ఉంటుంది.
అచ్చా,
ఇది మన దసరా ఆఫర్ కాబట్టి ఇది ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఇవాళ స్పెషల్లీ ఆఫర్లో 50% డిస్కౌంట్ అనుకోండి.
50% కలర్స్ చూపిస్తున్నాను. కలర్స్
ఓకే,
కొత్త కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వచ్చినాయండి. ఇందులో
చాలా బాగుంది ఐటమ్ చూడండి.
టెంపుల్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ బూటా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి. 12 కలర్ సెట్ వస్తుంది. ఇది మనకి ఈచ్ వన్ పీస్ కూడా అవైలబుల్లో ఉంటుంది.
అచ్చా, 12 కలర్స్ వస్తాయి మీకు దీంట్లో చూడండి. అన్ని కలర్ బాగుంది. దీంట్లో ఏం సెట్ వైజ్ అని కాదండి, మీరు ఎన్ని పీస్ అన్నా తీసుకోవచ్చు. వా వా వా, అన్ని కలర్ బాగుంది చూడండి, సూపర్.
కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. 8 కలర్స్ మాత్రమే నేను చూసాను. ఇందులో వచ్చేసి మాత్రం మనకు 12 కలర్స్ అవైలబుల్లో ఉంటుంది.
ఇంకా కలర్స్ ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా reasonable,
price అయితే ఓన్లీ 1000 మాత్రమేనండి.
1000 rupees special price, special offer.
Next item వచ్చేసి మనకి జూట్ పట్టు అండి. ఇది జూట్ పట్టు.
జూట్ పట్టు
ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అండి.
చూడండి.
ఓన్లీ మనకి ఇది 1050 మాత్రమేనండి. రిచ్ పళ్ళు వస్తుంది, plain blouse, all over sari మొత్తం ఆల్ ఓవర్ బూటా అయితే వస్తుందండి.
వావ్,
ఇది మీనా వస్తుంది బార్డర్లో కూడా, మీనా డిజైన్ వస్తుంది.
మీనా ఉంది బార్డర్లో.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఓకే,
ఇందులో
ప్రైస్ మన చాలా రీజనబుల్, 1050, 1050, 1050.
రీజనబుల్ ప్రైస్, మన హోల్సేల్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అండి. ఇది కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ బూటీ వస్తుంది, మధ్యలో మీనాకారి కడ్డీ బార్డర్ కూడా ఉంది.
ఓకే, ఆహా,
ఓన్లీ 1050 మాత్రమే. ఇది మన దసరా ఆఫర్ అండి. మన SMG Sareesలో దసరా ఆఫర్, చాలా తక్కువ ప్రైస్ అండి.
కేవలం కేవలం
ఇది మనకి 1800 కంపల్సరీ. బయట మనకి విజిట్ చేసినట్టయితే 1800 కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది ఇది. ఇప్పుడైతే స్పెషల్ మనకు తక్కువ ప్రైస్లో మంచి ఐటమ్ ఇంత చాలా బాగుంది చూడండి. మీనాకారి బార్డర్లో 1050లో వస్తుంది మీకు.
ఓన్లీ 50 మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన టిష్యూ ఐటమ్ అండి. ఇది టిష్యూలో Kanchi border,
Tissue Kanchi border.
tissue Kanchi border, all over buti and special item అని అండి. ఇది స్పెషల్ ఐటమ్, ఓన్లీ 1800 మాత్రమేనండి.
ఆహా,
ఇది 1800 మాత్రం.
కేవలం 1800.
ఆల్ ఓవర్ వస్తుంది బూటీ, మనకి సిల్వర్ వచ్చింది, మధ్యలో సెల్ఫ్ బూటా ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
బాగుంది.
1800 మాత్రమేనండి. ఇది మన Dasara special item, offer rate.
అచ్చా చూడండి, బాగుంది.
ఇది
అవును, స్పెషల్ ఆఫర్
ఆఫర్ రేట్ అండి. ఇందులో మన కలర్ వైజ్ చూస్తే అయితే మనకు 12 కలర్స్ అయితే ఉన్నాయండి.
చూడండి అన్నీ.
ఇందులో
ఓకే, ఇది
అతి తక్కువ ప్రైస్ అండి. ఇది ఓన్లీ 1800 మాత్రమే.
చూడండి, డిజైన్ అయితే ఒకటే ఉంటుంది, మీకు కలర్ రేంజ్ చాలా ఉంది చూడండి.
మంచి ఆఫర్లో మీకు SMG Sareesలో ప్రతిసారి వీడియోలో మంచి రకాలు వస్తాయి. ఈసారి కూడా
ఈచ్ వన్ పీస్ కూడా అవైలబుల్లో ఉంటుందండి.
చూడండి, బాగుంది. కేవలం 1800.
ఓన్లీ 1800 మాత్రమేనండి, దసరా ఆఫర్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీనాకారి పట్టు అండి. ఇది
మీనాకారి చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది.
మీనాకారి పట్టు చాలా అంటే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ బూటీ, ప్యూర్ కంచి స్టైల్ అండి ఇది.
ఓకే,
కుట్టు బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ బూటీ, రిచ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి ఇది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 2000 మాత్రమేనండి.
ప్రైస్ 2000,
2000 మాత్రమే ఆఫర్ రేట్ మనకి ఇది.
2000లో మీకు ఇది ఆఫర్ డౌన్.
ఆఫర్ రేట్ 4500 అండి యాక్చువల్లీ రేట్. మన కాస్ట్ ఆఫర్ రేట్ వచ్చేసి ఓన్లీ 2000 మాత్రమే.
చూడండి, దసరా ఆఫర్.
దసరా ఆఫర్ ఇది, దసరా ఆఫర్.
ఇది ప్రైస్ తక్కువ ఇస్తున్నానని మీకు ఇది ఏం లేదు, క్వాలిటీ మీరు దగ్గర వచ్చి చూస్తేనే తెలుస్తుంది.
క్వాలిటీ స్మూత్ క్వాలిటీ ఉంటుందండి.
ఓకే, బాగుంది చూడండి. అన్నీ చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా కలర్స్ ఉంటాయి.
కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఓకే చూడండి, అన్నీ ఉన్నాయి రకాలు.
10-12 కలర్స్, ఓన్లీ 2000 మాత్రమేనండి, దసరా ఆఫర్.
కేవలం కేవలం
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన టిష్యూ కలంకారీ పట్టు.
కలంకారీ పట్టు.
టిష్యూలో మన కలంకారీ పట్టు అండి. ఇది కూడా అతి తక్కువ ప్రైస్లో అండి.
వావ్,
ఇది మనకు బయట కనుక 4500 అట్లా ఉంటుంది. ఇందులో వచ్చేసి మన కాస్ట్, దీని కాస్ట్ కూడా ఓన్లీ 2000 మాత్రమేనండి.
ఓన్లీ 2000.
2500, ఓన్లీ 2000 మాత్రమేనండి.
ఇది మంచిగా ఉన్నది, చాలా నడుస్తుంది.
ఇది
పికాక్ డిజైన్ కలంకారీలో.
పికాక్ డిజైన్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఇందులో. హోల్సేల్ ప్రైస్ మన SMG Sareesలో
అవునవును, చాలా మంచి సెల్లింగ్ ఐటమ్ ఇది. చాలా ఆఫర్లో తక్కువలో ఇప్పుడు.
హోల్సేల్ వాళ్ళకి చాలా అంటే చాలా చాలా తక్కువ ప్రైస్లో పడుతుందండి మన SMG Sareesలో.
మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, లాభం చేసుకోవచ్చు మంచి ఆఫర్లో మీకు ఇక్కడ SMG Sareesలో. చూడండి, చాలా కలర్ చార్ట్ చాలా ఉంది, కలర్ చార్ట్.
కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. కలంకారీ పట్టు
ఓకే, మంచిగా ఉంది, చాలా బాగుంది సార్. ప్రైస్ కూడా చాలా
ఓన్లీ 2000 మాత్రమేనండి, దసరా ఆఫర్ మన SMG Sareesలో.
రీజనబుల్.
నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన టిష్యూ పట్టులో కొత్త డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇది మన దసరా ఆఫర్, దసరా సేల్ అండి.
వావ్, కొత్త కొత్త కాన్సెప్ట్,
ఇది కొత్త కలెక్షన్ అయితే వచ్చింది మన SMG Sareesలో.
చాలా బాగుంది.
గోల్డ్ విత్ గ్రీన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. మన బార్డర్ కూడా చాలా కలంకారీ డిజైన్ వచ్చింది.
అచ్చా,
ఇందులో కూడా మన కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఈ కాస్ట్ వచ్చేసి కూడా మనకు ఓన్లీ 2000 మాత్రమేనండి.
కేవలం 2000లో.
కేవలం 2000 మాత్రమే మన SMG Sareesలో ఆఫర్ రేట్ అండి.
అబ్బా, కొత్త కలెక్షన్ ఇది కూడా.
ఇది కొత్త కలెక్షన్ వచ్చింది, ఆఫర్ రేట్ అండి. ఇది
మొత్తం మధ్యలో జరీ సెల్ఫ్ డిజైన్ ఉంది మీకు, మళ్ళీ బర్డ్ డిజైన్ ఉంది చూడండి.
సెల్ఫ్ డిజైన్ ఉంది, ఆఫర్ రేట్.
ఓన్లీ 2000 మాత్రమే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
అవునవును.
8 కలర్స్ వస్తుంది ఇందులో.
అచ్చా, చూడండి, బాగుంది. ప్రైస్ కూడా బాగుంది.
రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 2000 మాత్రమే మన దసరా ఆఫర్ మన SMG Sarees. Next item వచ్చేసి అండి self brocade, Pure
Self pure brocade. Okay, చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి.
self brocade అండి. ఇది కంచిపట్టు ప్యూర్. మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ 2000 మాత్రమేనండి. మన SMG Sarees only 2000 మాత్రమే.
2000.
ఇది మన దసరా ఆఫర్ మాత్రమేనండి.
ఇది కూడా ఆఫర్లో.
ఇది మన దసరా ఆఫర్ మాత్రమే.
చాలా
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్కసారి మనం కలర్ చూద్దామండి. Lavender, green, dark and light chart కూడా ఉంది ఇందులో ఉందండి.
మంచిగా ఉంది. సెల్ఫ్ డిజైన్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది చూడండి.
రీజనబుల్ ప్రైస్. ఇది బయట కనుక మనం విజిట్ చేసినట్టయితే ఖచ్చితంగా దీని ప్రైస్ వచ్చేసి 3500 ఖచ్చితంగా ఉంటుందండి.
ఓకే, అవునండి.
ఇది ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు. మన SMG Sarees మాత్రమేనండి. ఇది దసరా ఆఫర్ మన అక్క చెల్లెలకు.
ఓకే, ఆహా, అచ్చా, దసరా ఆఫర్లు ఇప్పుడు స్పెషల్లీ ఆఫర్ ఎందుకంటే మంచి దసరా కోసం చాలా సెల్ఫ్ డిజైన్ పట్టు కూడా మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి చూడండి. ఇవి మంచిగా ఉన్నాయి రకాలు,
కలర్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. 12 కలర్స్ చార్ట్ ఉందండి. ఇది
అన్నీ డిఫరెంట్.
డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
ఓకే చూడండి, ఇలా బాగుంది, మంచిగా ఉంది.
ఓన్లీ 2000 మాత్రమే.
ప్రైస్ అయితే చాలా చాలా తక్కువలో మంచి చీర ఇస్తుంది చూడండి. Self design pure.
Item వచ్చేసి మనం కలంకారీ ప్రింట్ అండి. ఇది డిజిటల్ ప్రింట్, కొత్త ఆఫర్, కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి.
Wow wow, మంచి చీర,
మన దసరా స్పెషల్ ఐటమ్ అండి ఇది.
చాలా చాలా బాగుంది.
మన SMG Sarees ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది.
చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఇది.
ఇది ఎక్కడా లేదు, కొత్త ఐటమ్ అయితే వచ్చేసింది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
మొత్తం
ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది. ఓన్లీ 2500 మాత్రమే.
ఓన్లీ 2500.
అది దసరా ఆఫర్ అండి.
వావ్, 2500.
తర్వాత అయితే ఈ కాస్ట్ అయితే ఉండదు. ఓన్లీ మన దసరా ఆఫర్ ఇది.
ఇది మీకు బయట మార్కెట్ 4-5 అలా పైన ఉంటుంది.
ఖచ్చితంగా సార్
ఈ చీర ఇవాళ స్పెషల్ ఆఫర్లో ఉంది.
స్పెషల్ ఆఫర్, మన దసరా ఆఫర్ మన కస్టమర్ కోసమేనండి ఇది.
మీరు ఆహాహా చూడండి, తొందరగా మళ్ళీ దొరికే ఇలాంటి ఛాన్సెస్ ఐటమ్స్ మళ్ళీ మీరు తొందరగా తీసుకోండి.
మన SMG శారీస్లో
ఏమంటే సీజన్ కూడా ఉంది, పెళ్లి సీజన్ కూడా, దాన్ని బట్టి మంచిగా ఉంటుంది చూడండి.
క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ప్యూర్ ఉంది ఇది.
చాలా మంచి క్వాలిటీ కూడా చూపిస్తుంది ఒకసారి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ అని చెప్పుకోవచ్చు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 2500 మాత్రమే.
పేస్టల్ కలర్ జస్ట్ 2500. మీకు కావాల్సి వస్తే మీరు ఎన్ని అయినా ఒక్క పీస్ కూడా తీసుకోవాలంటే తీసుకోండి, బల్క్లో తీసుకోవాలంటే ఇంకా బాగుంటుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసండి Brocade, all over brocade design వస్తుంది.
ఓహో, పేస్టల్ కలర్, మళ్ళా మీకు బార్డర్ చూడండి కాంట్రాస్ట్లో చాలా మంచి.
పేస్టల్ కలర్స్ అయితే వస్తుందండి ఇందులో. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. కంచి బార్డర్ అన్న ఇది వచ్చేసి ప్యూర్ కంచి బార్డర్.
ఓహో, ఓకే.
దీని ప్రైస్ కూడా ఓన్లీ 2500 మాత్రమే. మన రీజనబుల్ ప్రైస్ అండి ఇది.
ఓహోహో, ఓన్లీ 2500.
ఓన్లీ 2500 మాత్రమే. ఇవన్నీ నేను ఏదైతే కలెక్షన్ చూపిస్తున్నా ఓన్లీ మన దసరా ఆఫర్ అండి ఇది.
స్పెషల్ రకాలు.
స్పెషల్ రకాలు, కొత్త కలెక్షన్ అయితే వచ్చింది మన SMG Sareesలో.
ఓకే, చూడండి ఎంత బాగుంది.
రీజనబుల్ ప్రైస్
ఈ డిజైన్ కూడా చూడండి ఎంత వా వా బార్డర్ సెల్ఫ్ చూడండి.
చాలా అంటే సెల్ఫ్లో వచ్చేసి మన పికాక్ డిజైన్ అయితే వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
కలర్ కాంబినేషన్ పేస్టల్ చాలా బాగుంది చూడండి. బార్డర్ కూడా మీకు మ్యాచింగ్ చాలా ఉంది. ఓకే, ఇది పెళ్ళిలో ఇలాంటి చీరలు చూడండి, గోల్డ్ షేడ్ మీకు రెడ్ బార్డర్
గోల్డ్ షేడ్ వస్తుందని మన దసరా ఆఫర్ అండి. మన SMG Sareesలో కొత్త కలెక్షన్ అయితే మన ముందుకు వచ్చేసింది.
చూడండి, మంచి కలెక్షన్ బాగుంటుంది SMG Sareesలో మీకు క్వాలిటీ.
క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే ఎటువంటి ఇష్యూ అయితే ఉండదండి. ఓన్లీ రీజనబుల్ ప్రైస్ వచ్చేసింది ఇది మనకైతే.
ఓహో,
కొత్త కలెక్షన్ అండి ఇది.
చూడండి బాగుంది, మంచి
ఓన్లీ 2500 మాత్రమే. మన దసరా ఆఫర్ మన అక్క చెల్లెళ్ళ కోసమేనండి ఇది మన SMG Sareesలో.
కేవలం కేవలం బాగుంది. Challenging price.
Next item వచ్చేసండి మీనాకారి పట్టు.
ఓహోహో, మంచి చీర తీసుకొచ్చారు మేడం, మీనాకారి చాలా లైట్ వెయిట్ మీకు,
మీనాకారి పట్టు అండి. మీనాకారి పట్టు అండి. ప్యూర్ కంచి అన్న ఇది. ప్యూర్ లుక్ వస్తుంది.
ప్యూర్
మన క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రేటు కూడా కాస్ట్ వచ్చేసి కూడా దీనిది ఓన్లీ 2500 మాత్రమేనండి. ఇది బయట కనుక 2500 మాత్రమే.
2500లో.
బయట కనుక మనకు విజిట్ చేసినట్టయితే కంపల్సరీ దీని రేట్ కాస్ట్ వచ్చేసి 6500 ఖచ్చితంగా ఉంటుందండి.
ఓహో,
ఇది మన SMG Sareesలో వచ్చేసి ఓన్లీ 25 మాత్రమేనండి.
అచ్చా అచ్చా, సగం ప్రైస్ ఇవాళ చూడండి. ఇది రకాలు ఎంత బాగుంది.
ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అండి మన SMG Sareesలో.
ఆహాహా,
ఇది బయట మార్కెట్లో కనుక ఖచ్చితంగా 6500 ఖచ్చితంగా ఉంటుందండి దీని కాస్ట్.
క్వాలిటీ చూడండి ఎంత స్మూత్.
మన కస్టమర్ కోసం మన SMG Sarees, SMG Sarees అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే మన SMG Sarees.
అవునండి, చాలా
Reasonable price,
quality prices రెండు ఇక్కడ దొరుకుతాయి మీకు.
క్వాలిటీ పరంగా కూడా మనకి ఎటువంటి ఇష్యూ అనేది ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుందండి క్వాలిటీ కూడా.
చూడండి, బాబు
వావ్, కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి.
చాలా చాలా అవునవును
హోల్సేల్ వాళ్ళకైతే ఖచ్చితంగా విజిట్ చేయండి మా షాపు SMG Sarees.
బాగుంటుంది.
ఖచ్చితంగా WhatsApp call and video call కూడా అవైలబుల్లో ఉంటుంది.
మీరు విజిట్ చేస్తే ఇలాంటి రకాలు చాలా చూడడానికి వస్తుంది.
చాలా చూపించు. నెక్స్ట్ ఐటమ్ అండి టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు ప్యూర్ మీకు ఇంకా పల్లకి బార్డర్ వచ్చింది చూడండి.
టిష్యూ పట్టు ప్యూర్ పల్లకి బార్డర్ వచ్చింది, టిష్యూ పట్టు అండి.
వావ్,
మధ్యలో కూడా మనకైతే కలంకారీ డిజైన్ అయితే వచ్చింది.
చాలా బాగుంది.
మనకు ప్రైస్ కూడా ఇది కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 2500 మాత్రమే.
ఏం 2500 ఉంది, 2500లో.
ఓన్లీ 2500 మాత్రమే. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
Wow wow,
మన SMG Sareesలో ఓన్లీ దసరా ఆఫర్ అండి ఇది.
చాలా మంచి వెరైటీ ఇది, స్పెషల్ వెరైటీ ఇది.
ఇది మన కనుక బయట విజిట్ చేసినట్టయితే 4500 ఖచ్చితంగా దీని ప్రైస్ ఉంటుందండి.
పల్లకి బార్డర్లో ఉంటుందండి, ఉంటుంది. ఇంత ప్రైస్ చాలా రీజనబుల్ ఇచ్చారు చూడండి. వా, కలెక్షన్ చూడండి ఎంత బాగుంది.
కలంకారీ అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి.
డిజైన్స్ కూడా మీకు వేరే వేరేగా చాలా బాగుంది. పల్లకి బార్డర్ స్పెషల్ చాలా బాగుంటుంది చూడండి.
కొత్త కలెక్షన్ అండి మన SMG Sareesలో అతి తక్కువ ప్రైస్ అండి.
అవునండి.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్.
ఓహో,
ఇది ఏంటంటే మనకు offer rate, offer rate, off rate and offer rate అండి ఇది.
offer rate, అవును offer rate.
మన SMG Sareesలో మాత్రమేనండి.
అవునవును చూడండి బాగుంటుంది. క్వాలిటీ కూడా మీకు మంచి నచ్చితే తీసుకెళ్తూ వచ్చు, అట్లాంటి క్వాలిటీ ఉంటుంది మీకు. మంచిగా ఉంది క్వాలిటీ చూడండి.
ఓన్లీ 2500 మాత్రమే. పల్లకి బార్డర్ దసరా ఆఫర్ మన అక్క చెల్లెళ్ళ మన కస్టమర్ SMG కస్టమర్కి మాత్రమేనండి.
కేవలం కేవలం ఛాలెంజింగ్ ప్రైస్ ఇది. వెరైటీ చూడండి.
Only రీజనబుల్ ప్రైస్.
అవునవును చూడండి. వా వా
నెక్స్ట్ ఐటమ్ అండి, టిష్యూ పట్టులో silver border with
wow,
tissue పట్టులో కొత్త డిజైన్ అండి. సిల్వర్ వచ్చింది, ఇందాక గోల్డ్ కదా, ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
చాలా డిఫరెంట్ లుక్
మన SMG Sareesలో కొత్త కలెక్షన్ ఇది. మన దసరా సేల్ సిల్వర్ బార్డర్ చాలా అంటే చాలా బాగుందండి.
చూడండి. చాలా చాలా బాగుంది మేడం ఇది వెరైటీ.
క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 2500 మాత్రమే.
ప్రైస్ కూడా ఎంత తక్కువ ఉంది చూడండి, 2500లో మీకు చాలా రిచ్ చీర ఉంది.
తక్కువ ప్రైస్,
ఎంత బాగుంది చూడండి క్వాలిటీ మంచిగా.
స్మూత్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది క్వాలిటీ కూడా, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్. మన దసరా ఆఫర్ మాత్రమేనండి ఇది. మన SMG Sareesలో మాత్రమేనండి.
చూడండి వా,
SMG Sarees అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే మన SMG Sarees అండి.
అవునవును చూడండి. ఎందుకంటే మేడం చెప్పినట్టు క్వాలిటీకి మీకు ప్రైజెస్కి రెండు దొరకాలంటే కష్టం ఉంటుంది. మీకు ఇక్కడ క్వాలిటీ ప్రైస్ రెండు దొరుకుతాయి మీకు. ఇంకా హోల్సేల్ ప్రైస్లో ఎంత బాగుంటుంది చూడండి.
చాలా రీజనబుల్ ప్రైస్,
ఓహో, చాలా ఉంది రకాలు, చాలా రీజనబుల్ తక్కువలో ఇచ్చారు ప్రైస్.
రీజనబుల్ ప్రైస్ మన దసరా ఆఫర్ అండి. మన SMG కస్టమర్కి మాత్రమేనండి, మన అక్క చెల్లెలకి ఓన్లీ 2500 మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసండి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది.
Pure handloom light వెయిట్లో ఉంటుంది చాలా.
Pure handloom లైట్ వెయిట్ కొత్త ఐటమ్ వచ్చేసింది మన దసరా స్పెషల్ ఐటమ్.
ఓహో
Pochampally all over design వస్తుంది.
చూడండి చూడండి.
లైట్ వెయిట్ స్మూత్ ఉంటుందండి క్వాలిటీ కూడా. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, రిచ్ పళ్ళు.
ఓకే
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి.
అవునండి,
ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 మాత్రమేనండి.
ఇది కూడా చాలా తక్కువలో ప్రైస్ ఉంది.
తక్కువ ప్రైస్ మన Dasara offer
25, only for 25.
Only 2500 మాత్రమేనండి మన SMG Sareesలో మాత్రమే.
ఓహో
ఇది బయట కనుక విజిట్ చేసినట్టయితే ఖచ్చితంగా దీని ప్రైస్ 4500 ఖచ్చితంగా ఉంటుందండి.
చూడండి.
స్మూత్ కాల్
చూస్తుండ్రా? దీనిపైన మీకు డిజైన్స్ బూటీ కూడా వేరే వేరే చేంజెస్ అవుతుంటాయి, కలర్స్ డిజైన్స్. చాలామంది లైట్ వెయిట్ అని ఇష్టపడే వాళ్ళకి ఇలా ఇది చీరలు బాగుంటాయి చూడండి.
హ్యాండ్లూమ్
హ్యాండ్లూమ్ ఉంటుంది మళ్ళీ.
చాలా తక్కువ ప్రైస్ అండి. హ్యాండ్లూమ్ అనేది మనకి 2500లో ఎక్కడ రాదండి. మన SMG Sarees మాత్రమేనండి ఈ కలెక్షన్, కొత్త కలెక్షన్. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 2500 మాత్రమే.
ఓకే, అవును. ఓకే, చూడండి చూడండి, కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఓకే, బాగుంది.
ఓన్లీ 2500 మాత్రమేనండి. ఆఫర్ రేట్ అండి, ఆఫ్ రేట్ అండి, ఆఫర్ రేట్. ఇది మన దసరాకు స్పెషల్ ఐటమ్ అండి. ఇది కొత్త ఐటమ్.
వావ్,
16 ఇంచ్ బార్డర్ వస్తుంది, లాంగ్ బార్డర్ అండి.
ఆహా,
ఇది డిజిటల్ ప్రింట్ వచ్చేస్తుంది, కలంకారీ.
చాలా స్పెషల్ ఉంది వెరైటీ.
చాలా అంటే చాలా బాగుందండి ఇది.
చూడండి ఎంత బాగుంది.
దీనిపైన చాలా క్వాలిటీ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి మన దసరా సేల్ అండి ఇది.
గ్రాండ్ గ్రాండ్ చీర తీసుకొచ్చారు చాలా.
గ్రాండ్ చాలా మన SMG Sarees లో బ్లౌజ్ కూడా చాలా బ్రోకెట్ డిజైనర్ బ్లౌజ్ అండి ఇది.
ఓకే, ఆహా,
ప్రైస్ కూడా ఓన్లీ తక్కువ, చాలా తక్కువ ప్రైస్ అండి, 2800 మాత్రమేనండి.
2800 సార్,
2800 మాత్రమే మన ఎస్ఎంజీ శారీస్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి ఇది.
చాలా రీజనబుల్ ఉంది చూడండి. ఆహా, హెవీ చీరలు ఇవి మొత్తం.
హెవీ శారీస్
బాబా
షోరూంలో కనుక మనకి బయట కనుక విజిట్ చేసినట్టయితే దీని ఖచ్చితంగా దీని ప్రైస్ 7500 ఉంటుందండి.
బాబా, ట్రిపుల్ డబల్ రేట్ ఏం త్రిబుల్ రేట్ ఉంటుంది, కానీ
మన SMG Sarees మాత్రం 2800 మాత్రమేనండి ఇది.
ఇంత తక్కువలో మంచి వెరైటీ తీసుకొచ్చారు మీరు.
రీజనబుల్ ప్రైస్.
క్వాలిటీ చూస్తే తెలుస్తుంది, చాలా బాగుంది చూడండి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
మొత్తం ఆహాహా, డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉన్నాయి.
నమ్మకంతో తీసుకెళ్ళండి మన SMG Sarees.
అవును
SMG Sarees అంటేనే నమ్మకం, నమ్మకం అంటేనే మన SMG Sarees అండి.
అవును, ఈ ప్రైస్లో కూడా మీకు తీసుకోవాలంటే తీసుకోండి.
ఇది చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైస్.
ఎన్ని చీరలు కావాలంటే అనేది చూస్తేనే కన్ఫ్యూజ్ కావాలి, ఏమి తీసుకోవాలి అలాంటి వెరైటీస్ ఉన్నాయి. చూస్తుండ్రా?
కొత్త ఐటమ్స్ అయితే మన ముందుకు వచ్చింది మన SMG Sarees. కొత్త కలెక్షన్ అండి, న్యూ కలెక్షన్ ఇది. చాలా అంటే ఇది కనుక మన మార్కెట్లో ఎక్కడా లేదండి, మన SMG Sarees మాత్రమే ఉందండి ఇది.
ఈ స్పెషల్ ప్రైస్
స్పెషల్ ఐటమ్, ప్రైస్ కూడా ఐటమ్ వచ్చేసి స్పెషల్ అండి, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 2800 మాత్రమేనండి.
చూడండి, చాలా బాగుంది మేడం, చాలా ప్రైస్. ఈ ప్రైస్లో ఈ వెరైటీ మీకు ఎక్కడ దొరకదండి, ఓన్లీ ఫర్ SMG Sarees. ఈ క్వాలిటీ చూడండి ఎంత గ్రాండ్ చీర ఉంది, ధమాకాదార్ ప్రైస్ ఆఫర్లో ఉంది మేడం. ఇలాంటి చాలా రకాలు, ఇలాంటి చాలా వెరైటీస్ ఉంటాయి. క్వాలిటీ వైజ్ ప్రైజెస్ చూడాలి. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి SMG Sareesకు, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకుంటూ నమ్మకమైన షాప్ ఉందండి. సో ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you madam.